అదే నేను కొడితే కూడా, నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారనే కదా నెత్తికెక్కుతారు వీళ్ళంతా.
లేదు మేడం,
ఏమన్నా పిచ్చిగిన లేసిందా నీకు? నేను ఇక్కడ చెప్తున్నా నీకు ప్రాబ్లం అవుతుంది. నీకు ఇప్పుడు నాకు కనిపిస్తుంది, నా కళ్ళెదురుగా మేము చూసిన వాళ్ళందరూ కనిపిస్తుంది, అరే ఈ పిల్లని కాపాడాలి అని. ట్రైలర్ చూసిన వెంటనే అక్కడ వాడు కొడుతున్నాడు, ప్రేమించినోడు, మళ్ళీ తండ్రి కూడా కొడుతున్నాడు. నీకు అర్థమైతలే? కండ్లు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయా? నీ లైఫ్ కూడా మీ అమ్మలాగానే అట్లనే అంటాడు నిన్ను. I don't. ప్రేమ అనేది నీకు ఆనందం ఇవ్వాలి కానీ ప్రేమ పేరుతోటి నీకు బాధని ఇయ్యొద్దు. అర్థమైందా రాంబాయి?
మా రాజుగారి ప్రేమ నాకు ఆనందం ఇచ్చింది మేడం.
ఎక్కడిచ్చింది? నేను కొడుతున్నాడు కదా, కొట్టుడులా ఎక్కడ ప్రేమ ఉంది రాంబాయి?
తర్వాత నేను కూడా కొడతా మేడం, అదే చనువుతో అదే ప్రేమ తీసుకొని.
అంటే మీరిద్దరికీ నీ కొట్టుడు వేరు, ఆ కొట్టుడు. నువ్వు ఎందుకు కొట్టినావు చెప్పు?
అది మీరు సినిమాలోనే చూడాలి మేడం.
వేరే అమ్మాయిని చూస్తుంటాడు అందుకే కొట్టుంటావు నువ్వు.
రాజు అట్లాంటోడు కాదు మేడం.
మరి నువ్వు ఒక ఆడది కొట్టింది, కొట్టేదాకా తెచ్చింది, చాలా ఓపికతో ఉంటుంది. కొట్టేదాకా వచ్చింది పరిస్థితి అంటే తప్పు ఎదుటోడిదే ఉంటుంది, మొగోడిదే ఉంటుంది. అది నేను రాసిస్తా.